HUNDAI GETZ G L E model two thousand six petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI GETZ G L E model two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C not working, gas fill చేసుకోవాలంటున్నారు. Company paint, non accident, second owner car, one lakh five thousand kilometers reading తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే కంపెనీ సీటింగ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే దీని price forty nine thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉందన్న. నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Two thousand six HUNDAI GETZ G L E two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, tyres sixty seventy percent tyres ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. నలభై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఆ తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. ఓకేనా, కార్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్లో అయితే ఉంది. బట్ పోతే ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అన్న, నలభై తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఆ తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు అన్న, కొద్ది గొప్ప తగ్గింపు అయితే ఉంటుంది. ఆ తగ్గింపు అనేది కార్ కండిషన్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. HUNDAI GETZ G L E model two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Company paint, hundred percent non accident car, one two piece paint touch అయినాయి. ఓకేనా, కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఎల్బీ నగర్. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే మన ఛానల్లో పెట్టండి. ఒకవేళ మన సబ్స్క్రైబ్ వ్యూవర్స్ వచ్చి వాళ్ళు ఆర్సీ అయినా చేయించుకుంటారు. చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే అలాగే పక్క పెట్టడం వల్ల monthly five hundred late fee వస్తుంటుంది. కాబట్టి మన ఛానల్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం చదువుతున్నా?
మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా, ఓకేనా? కార్ అయితే ఇది HUNDAI GETZ G L E model two thousand six, two thousand twenty six వరకు ఉంది. ఏసీ వర్కింగ్ లేదు, గ్యాస్ బిల్ చేసుకోవాలి, ఓకేనా? ఓకే, ఉంటా. Right, best of luck. Nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్.